News 24 తెలుగుకి స్వాగతం. వార్తలను ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Mancherial జిల్లా కాశీపేట మండలంలోని కోనూరు గ్రామంలో ఇంటి వెనకాల భూమిలో కూరగాయల రక్షణ కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ వైరు తగిలి అంకతి మల్లయ్య అనే వ్యక్తి మృతి చెందాడు. మల్లయ్య ఇంటి పక్కన ఉన్న ఓ పెరడులో తోట చుట్టూ కరెంటు తీగలు పెట్టాడు. మంగళవారం ఉదయం మల్లయ్యకు చెందిన బర్రె ఆ తోట వైపు వెళ్లి కరెంట్ షాక్కు గురైంది. బర్రె కనిపించడం లేదంటూ వెతుక్కుంటూ వెళ్లి మల్లయ్య విద్యుత్ తీగలు తగలడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. Devapur SI Anjaneyulu, CI Sasidhar Reddy case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ప్రొద్దున బర్రె విడిపించుకొని పెరట్లోకి పోయింది. పెరట్లోకి పోతే దాన్ని తీసుకురావడానికి మా నాన్న వెళ్ళిండు. బర్రె తీగ కరెంట్ తీగ పడి బర్రె చనిపోయింది. తీగ దాటి వేసిపోయిండు. అవతల పక్క మా డాడీ పడ్డాడు. కరెంట్ తీగ పడి మా డాడీ చనిపోవడం జరిగింది. ఇక ఆ చూసుడు కూడా వాళ్ళ ఇంటి వాళ్ళు చూసి చెప్పేదాకా మాకు తెలియలేదు. ఒక బర్రెని మట్టుకు మేము చూసాం చనిపోయిందని. ఈ మనిషి మట్టుకు వాళ్ళే చెప్పారు. మాకు మట్టుకు తీరని లోటు అయిపోయింది మా నాన్న లేక.
అంకతి మల్లయ్య.
అంకతి మల్లయ్య, డాడీ పేరు అంకతి మల్లయ్య.
డాడీ పేరు? ఓకే, నమస్కారం.
చనిపోవడం వల్ల, కరెంట్ తీగ తగలకపోవడం వల్ల తీరని లోటు మాకు బాగా తీరని లోటు అయిపోయింది. ఈ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మాకు ఏమైనా సహాయం చేయగలరని, అది వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
పరిధిలోని కోనూరు ఉదయం పూట ఈ అంకటి మల్లయ్య అనే వ్యక్తి తన యొక్క బర్రె మార్నింగ్ టైంలో పారిపోతే దొడ్లోకి వెళ్ళి తను దాన్ని వెతుక్కుంటూ వచ్చే క్రమంలో ఏదైతే మనము ఈ నిందితుడు రాజయ్య వాళ్ళ ఇంటి వెనుకకు వచ్చే క్రమంలో అతను రాజయ్య అనే వ్యక్తి తన ఇంట్లో నుంచి పవర్ సప్లై తీసుకొని ఇంటి వెనకాల ఉన్న కూరగాయలు పండించే ల్యాండ్కి చుట్టూ కూడా ఈ పవర్ సప్లై జేవేర్కి ఇచ్చి చుట్టూ కూడా పెట్టడం జరిగింది. ఆ పెట్టడం వలన ఏదైతే తన బర్రె దానికి ఎలక్ట్రిక్ షాక్ కొట్ట చనిపోయిన తర్వాత తను కూడా చూసుకోకుండా ఆ బర్రె జాడల్లో వచ్చిన వ్యక్తి మల్లయ్య అతను కూడా చేతికి షాక్ వచ్చి అతను కూడా కింద పడిపోయి కానీ చనిపోవడం జరిగింది. ఈ విషయంలో మల్లయ్య చనిపోయినట్టు వాళ్ళ మరియు తన యొక్క బర్రె చనిపోయినట్టు వాళ్ళ కొడుకు ఇచ్చిన దరఖాస్తు మీద మేము ఇతని మీద రాజయ్య మీద కేసు నమోదు చేయడం జరిగింది.
అతన్ని చట్ట ప్రకారము అతన్ని లీగల్గా చట్ట ప్రకారం అతన్ని మేము అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించి అందరికీ కూడా మేము మా పోలీస్ తరఫున చెప్పే విన్నపం ఏంటంటే, స్ట్రిక్ట్ వార్నింగ్ కూడా ఏంటంటే, ఎవరు కూడా దయచేసి ఈ రకంగా చేనుల చుట్టూ కానీ తన ఇంటి చుట్టూ కానీ ఎవరు కూడా ఇట్లాంటి ఎలక్ట్రిసిటీ పవర్తోని చుట్టూ వైరింగ్ చేసినట్టయితే ఒక మనిషి యొక్క ప్రాణం పోయింది. ప్రతి ఒక్కరు కూడా చేనులలో కూడా చాలామంది పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఈ యొక్క ఎలక్ట్రిసిటీని తీసుకొని చుట్టూ కూడా వైర్లు పెట్టి ఈ పందుల కోసం కానీ పశువుల కోసం కానీ వస్తాయని చెప్పి పెడితే మాత్రం మనిషి ప్రాణం పోతుంది. కాబట్టి అందరూ కూడా హెచ్చరించేది ఏంటంటే, ఇమీడియట్ ఎవరు కూడా అట్లాంటి పెట్టినట్టయితే వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటే మంచి చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఊర్లలో ఏమున్నా కూడా మా పోలీస్ దృష్టికి తీసుకురావాలని చెప్పి మేము కూడా కోరుకోవడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా మనిషి ప్రాణం అనేది పోతుంది కాబట్టి ఎవరు కూడా దయచేసి చేనుల చుట్టూ కానీ దేని చుట్టూ కానీ పవర్ సప్లై పెట్టుకోకుండా, ఇప్పుడు మనకు దొరుకుతా ఉన్నాయి సోలార్లో చాలా దొరుకుతా ఉన్నాయి కాబట్టి సోలార్ ఫెన్సింగ్ ద్వారా మీరు పెట్టుకుంటే అట్లాంటిది ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ కూడా మరి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. Thank you.